చంద్రబాబు మీకు ఇచ్చిన హామీలలో మీరు ఎంత నష్టపోతున్నారో అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోమని మనం గ్రామాల్లో ప్రజలకు చెప్పాల్సిన అవసరం. దాంతోపాటు మన జగనన్న 2019 నుంచి 24 వరకు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మనం జగనన్న పథకాలతో ఎంత నష్టపోతున్నారు, చంద్రబాబు ఇచ్చిన సూపర్ 6 పథకాలతో ఎంత డబ్బులు రావాలి, మన జగనన్న పథకాలతో ఎంత నష్టపోతున్నారో ఆ పథకాలు లేకుండా అవన్నీ కూడా మనం ప్రజలకు అందరికీ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 70వ మనం జయంతి అందరం కూడా మనందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మన దివంగత నేతని గురించి మనం ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా రాజశేఖర రెడ్డి చేసిన సేవల గురించి మనకు అందరికీ తెలుసు. ఈరోజు మన పిల్లలు చదవగలుగుతున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. రైతులకు అందరికీ కూడా బ్యాంకులో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి రైతులకు రుణమాఫీ చేయించిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి అనేది మనం ఎవరు మర్చిపోవాలి. ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిదే. అంటే రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలు ఏం చేయడానికి అవకాశం ఉందో అవన్నీ చేసిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు మనం నందికొట్కూరు మీద ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మన మల్యాల స్కీమ్ దగ్గర నుంచి ఈరోజు నగిరిగా అందరి నగిరి కాలేదు నీళ్లు పోతున్నాయంటే మాత్రం అది రాజశేఖర రెడ్డి పుణ్యం అనేది మాత్రం మనం ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. కానీ దురదృష్టం ఏమంటే నందికొట్కూరులో పోతేనే కూడా హంద్రీనీవా దాని నుంచి నందికొట్కూరు ప్రజలకు అనుకున్నంత వరకు వ్యవసాయం అంటే నీళ్లు పారించుకోలేని పరిస్థితి కూడా ఈరోజు ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా అదే జనాలు ఉంటే మాత్రం ఈ రోజు నందికొట్కూరులో ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ రైతులకు నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది కూడా. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేని పరిస్థితిలో ఈ రోజు ఖచ్చితంగా మళ్ళా మనం 2029 మన జగనన్న ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా జగనన్నను ఒప్పించి మన సుధీర్ ఇక్కడ నుంచి మాట్లాడి ఖచ్చితంగా రైతులకు నందికొట్కూరు రైతులకు ఏం చేయడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా చేపిస్తాం. దాంతోపాటు మనం కేతవరం దగ్గర ఉండే లిఫ్ట్ ఇరిగేషన్ చేయగలిగితే మిడుతూరు మండలం ఈ మండలాలకు కూడా దాన్ని కూడా ఒక్కసారి ఇప్పుడు మనం అధికారంలో లేం కాబట్టి అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ప్రయత్నం చేసి చాలా వరకు మనం ఈ మీతో పాటు పక్కనుండే గడివెంల మండలానికి కూడా లాభం చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్కీమ్ కూడా మనం జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేపిస్తామని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకు నందికొట్కూరు ప్రజలంటే ఒక్కసారి మేము కూడా మీ మీద ఎందుకు అభిమానం ఉన్నామంటే, మీరు ఇక్కడ ఉండే క్యాండిడేట్లను ఎవరిని కూడా చూడడం లేదు. కేవలం వైఎస్ఆర్సిపి, వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మాత్రమే ఈ నందికొట్కూరు ప్రజలు చూడగలుగుతున్నారంటే ఒక్కసారి మనం చరిత్ర చూసుకుంటే 2024 నుంచి, 2004 నుంచి 2024 వరకు కూడా రాజశేఖర రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటే 2024లో, 2029లో కూడా మీరు ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేలు గెలిపించిన పరిస్థితి నందికొట్కూరుంది. తరువాత 2014 నుంచి 2024 వరకు కూడా 2 సార్లు కూడా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకుగా మీరు గుర్తించి ఈ నందికొట్కూరు నుంచి గెలిపించిన ఘనత మీ నందికొట్కూరు ప్రజలు. అందుకే నందికొట్కూరు ప్రజలంటే మీరందరూ కూడా మాకంటే మీరు ఎక్కువగా వైఎస్ఆర్ కుటుంబాన్ని అభిమానించే వ్యక్తులుగా మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాల్సిన అవసరం ఉంది. అందుకే నందికొట్కూరు ప్రజలు మిమ్మల్ని అందరికీ కూడా ఇప్పుడు మన సోదరులు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. మేము 2019 నుంచి 2024 వరకు కూడా మేము అధికారం నుండి కూడా అధికారంలో అనుభవించలేని పరిస్థితులు ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పుడు అటువంటి పరిస్థితి, ఇప్పుడు వచ్చే పరిస్థితులు అటువంటి పరిస్థితి జరిగే ప్రసక్తి లేదు. ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేస్తారో అటువంటి నాయకులకి, అటువంటి కార్యకర్తలకు కూడా ఖచ్చితంగా అండగా ఉంటాం. వాళ్ళకి ఏమి చేయడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా చేస్తాం. పార్టీని వాళ్ళని గుర్తించి పార్టీలో ఏదైనా వాళ్ళను తారతమ్య